ఎంబీబీఎస్ ఉన్నటువంటి డిమాండ్ ఇలా దేనికి లేదు అని చెప్పేసి నేను మీ అందరూ కూడా చెప్తా ఉన్నా. అటువంటి పరిస్థితిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నేను పద్నాలుగు సంవత్సరాలు నేను ఉన్నాను ముఖ్యమంత్రిగా అని చెప్పేసి చెప్తున్నా ఉన్నాడు. పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్క కాలేజీ కూడా ఆయన మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేదు అని చెప్పేసి నేను మీ అందరు కూడా సభాముఖంగా తెలియజేస్తాం. ఒక్క కాలేజీని కూడా పెట్టలా, ఆయన మనసులోకి రాలేదు. ఇవాళ మనం కాలేజీలు పెడుతుంటే, జగన్మోహన్ రెడ్డి గారు పది కాలేజీలు పెడుతుంటే నిజంగానే అంటే వాటిని ప్రైవేట్కి ఇద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నారంటే నిజంగా చిన్నపిల్లల్లో ఎంత తేడా ఉంది అని చెప్పేసి కూడా నిజంగా మాకు అర్థమవుతుంది. కూర్చుంటే అక్కడ రెండు వందల మంది సంతకాలు చిన్నపిల్లలు నలుగురు వెళ్ళి రెండు వందల మందితో ఏంటంటే సంతకాలు పెట్టుకుని ఐదు నిమిషాల్లో రావడం జరిగింది. అంటే వాళ్ళల్లో ఎంత ఎత్తు ఉంది, బ్రెయిన్ లో ఎంత ఉంది. మేము చదువుకునేటువంటి మెడికల్ కాలేజీల్ని జగన్ గారు పెడుతుంటే అవన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నారు అని చెప్పేసి ఉద్దేశంతో ఇవాళ ఏంటంటే ప్రజలు ప్రజలు నిజంగానే ఏంటంటే అట్లా ఉన్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా అదే విధంగా ఉన్నారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇవాళ మీరు చూడండి, ఇవాళ మీరు చూడండి, ఇక్కడి నుంచి మనం బయలుదేరుతున్నాం, ఇక్కడి నుంచి మనం బయలుదేరుతున్నాం. ఇక్కడి నుంచి సుమారు ఇరవై ఐదు పెట్లు ఇరవై ఐదు పెట్లలో ఇప్పుడు వ్యాను బయలుదేరి ఏలూరు వెళ్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇరవై ఐదు పెట్లలో ఒక్కో దాంట్లో సుమారు రెండు వేలు ఉన్నాయి, నలభై ఐదు వేలు పైన ఉండొచ్చు, సరిగ్గా కరెక్ట్గా ఎవరు లెక్కలేదు. కానీ ఏంటంటే ఇవాళ వెళ్ళటం జరుగుతుంది. ఇది వెళ్ళిపోయిన తర్వాత రేపు సోమవారం పదిహేనో తారీఖున పదిహేనో తారీఖున మరి ఇక్కడి నుంచి మనం వందలాదిగా వెళ్ళి ఏలూరు, మరి ఏలూరు నుంచి ఈ కాగితాలన్నీ కూడా ఏడు కాన్స్టిట్యూన్సీలు కూడా విజయవాడ వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి విజయవాడకి మనం ఏంటంటే పంపించే కార్యక్రమంలో మనం వందలాది మంది వెళ్ళి ఏలూరులోనే ఏంటంటే దాంట్లో పార్టిసిపేట్ చేయాలి ఆ ఊరేగింపులో అని చెప్పించి నేను మీ అందరూ కూడా మరి చెప్తా ఉన్నాను. అదేవిధంగా మన సునీల్ గారు కూడా ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. ఆయనకి కూడా ఒక విషయం చెప్పాలి. ఇక్కడ మనం ఒక మంచి హాస్పిటల్ ఒకటి కట్టడం జరిగిందండి. మీరు చూశారు కదా, ఇవాళ ఆ హాస్పిటల్లో టూ హండ్రెడ్ బెడ్, అంతకు ముందే ఏంటంటే హండ్రెడ్ బెడ్ ఉంది, మొత్తం త్రీ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ అయింది. ఈ three hundred bed hospital Eluru జిల్లా హాస్పిటల్గా ఉన్నప్పుడు ఇదేంటంటే హండ్రెడ్ బెడ్ హాస్పిటల్. ఏలూరు ఇప్పుడు పెద్ద హాస్పిటల్ అయ్యి మెడికల్.